ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అనుకున్న పనులు సకాలంలో కంప్లీట్ అవ్వకపోవటము, చేయలేకపోవటము. మరి పరిస్థితులు సపోర్ట్ చేస్తేనే కదా ఎవరైనా ముందుకెళ్ళగలిగేది, చేయగలిగేది. ఆ విధంగా మరి అవ్వట్లేదు అని అంటే సపోర్ట్ చేయట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? భగవంతుడి అనుగ్రహం ఒకటి మన మీద ఉంటే చాలు. డెఫినెట్గా ఎంతటి కష్టమైన పనైనా మనం సునాయాసంగా విజయం సాధించగలుగుతాం. అలా కలగాలి అనంటే మీరు చేయవలసినటువంటిది తప్పనిసరిగా రామాలయం టెంపుల్లో వాస్తవంగా మనం అనుకున్న పనులు జరగట్లేదు అనంటే చంద్రగ్రహ ప్రభావం వీక్గా ఉన్నట్టు, మన మీద ఆ బలం తక్కువైతేనే అలా ఉండేది. వాస్తవంగా గ్రహాలన్నీ కూడా మనం పరిశీలన చేస్తాం. చంద్రగ్రహం కనుక కాస్త వీక్గా ఉన్నది అనంటే అనుకున్న పనులు సజావుగా సకాలంలో పూర్తి అవ్వకపోవటము అనేటువంటిది జరుగుతుంది. అలాంటప్పుడు మీరు చేయాల్సింది తప్పనిసరిగా రామాలయం టెంపుల్కి వెళ్ళి ఒక 11 శనివారాల పాటు మీరు ఆచరించాల్సింది 11 శనివారాల పాటు రామాలయం టెంపుల్లో వడపప్పు పానకము. ఇప్పుడు మనం శ్రీరామనవమి రోజు సహజంగా ప్రసాదంగా ఇస్తుంటారు పానకం వడపప్పు అని. ఆ విధంగా పానకము వడపప్పు అనేటువంటిది ప్రిపేర్ చేసుకొని వరుసగా అంటే కంటిన్యూస్గా 11 రోజుల పాటు మీరు అక్కడ ఇచ్చేసి రండి చాలు. 11 రోజుల పాటు మీరు తప్పనిసరిగా వడపప్పు పానకము మీరు అందించి రండి. ఆ విధంగా అందించడం వలన చంద్ర బలం పెరుగుతుంది నాన్న. ఎందుకు ఇంతకు మునుపు అన్నది ఇప్పుడు చంద్రుడు వీక్గా ఉంటేనే జరుగుతుంది అన్నాం. మరి చంద్ర బలం పెరగాలి అన్నప్పుడు తప్పనిసరిగా రాముల వారి గుడిలో వడపప్పు పానకాన్ని అందచేయాలి. అది నైవేద్యంగా పెట్టడం, అది కొంతమందికి పంచటము అనేటువంటిది చక్కని ఫలితము. ఈ విధంగా కనుక చేశారంటే అన్ని పనుల్లో కూడా విజయం సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది. అందుకని వీలైనంత వరకు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు లాస్ట్ వీక్ చాలా మంది కూడా తెలియజేశారు, మీరు చెప్పిన పరిహారాలన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు చేస్తుంటామమ్మా, కానీ వాస్తవంగా మీరు చెప్పినట్టుగానే చాలా ఈజీగా సునాయాసంగా పనులన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి. ఇది యథార్థం అమ్మా, చాలా వాస్తవంగానే తెలియజేశారు అని చెప్పేసి చాలామంది తెలియజేశారు. మరి నేను అమ్మవారి ఉపాసన బలంగా ఎవరికి ఏ సమస్యతో బాధపడుతుంటారో ఆ సమస్యకు చక్కని పరిహారం మాత్రం అందజేస్తాను. అలా ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది మీరు ఆచరించండి చాలు. అప్పుడు డెఫినెట్గా మీరు చేసేటువంటి అన్ని పనుల్లో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.